పోలమాంబ అమ్మవారి ఉత్సవ మహోత్సవ సందర్భంగా ఈరోజు అమ్మవారి ఆశీర్వాదం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఘనంగా నాకు స్వాగతం పలికిన మా అన్నదమ్ములందరికీ కూడా, జన సైనికులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పోలమాంబ తల్లి ఆశీస్సులు ఈ నియోజకవర్గానికి, రాష్ట్రానికి ఉండాలని, రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమికి భారీ విజయాన్ని చేకూర్చి ఈ రాష్ట్రానికి ఒక మంచి పరిపాలన అందించే ఆలోచనతో ఉన్న ఈ పొత్తుని ఆశీర్వదించమని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా విలవేల్పుగా కొలిసే ఆశీస్సులతో మేము అందరం కూడా మా అందరికి కూడా మంచి రోజులు రావాలి అని చెప్పి, ఈ రాష్ట్రం బాగుండాలి, యువత బాగుండాలి, రైతు బాగుండాలి, మంచి పరిపాలకులు ఉంటే ఇవన్నీ జరుగుతాయి కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించమని అమ్మవారిని వేడుకోవటం జరిగింది. మనస్ఫూర్తిగా మా నాయకులందరికీ, మన జన సైనికులకి, మా కార్యకర్తలకి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జీవితాంతం మీ మేలు మర్చిపోకుండా నేను మీతో కలిసి ఒక అన్నలాగా మీకు ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.